దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. మరి ఈ సమయంలో మరి మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని జాగ్రత్తగా గమనించి విందాం. దేవుని చేత ఆశీర్వదించబడదాం. మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనం గమనించి విన్నట్లయితే 27వ కీర్తన 4వ వచనంలో ఉన్నటువంటి మాటలను మనం ధ్యానం చేసుకున్నాం. ఏంది 27వ వచనం 4వ వచనంలో ఉన్నటువంటి మాటలనంటే, యెహోవా వద్ద ఒక వరము అడిగి తిని. దావీదు దేవుని దగ్గర వరం అడిగాడు. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుడు మన దగ్గరకు వచ్చి నీకేం కావాలి, నువ్వేం అడిగినా నేను ఇస్తానని వరాన్ని అడుక్కోమని అంటే మనం ఏం అడుగుతాం? ఒకసారట ఒక ఇద్దరు దైవజనులు బాగా భక్తిపూర్వకంగా ప్రార్థనాపూర్వకంగా ఆ భక్తి చేసి ఆ దేవునికి ఇష్టలుగా జీవించి, దేవా మరి వారు బాగా తపస్సులో మునిగిపోయి, దేవా మేము అడిగేటటువంటిది మాకు దయచేయాలని ఇద్దరు పాస్టర్స్ అడిగారట. అడిగితే ఈ పాస్టర్ని అడుగుతుంటే ఈ పాస్టర్ ఏమంటున్నానంటే, ఆయన గారు ఏం అడిగారో తెలుసుకొని రండి, ఆయన గారికి ఇచ్చిన తర్వాత నాకు ఇద్దరు కానీ అంటున్నారట. మరి ఆయన గారి దగ్గర పోతే ఈయన గారు ఏమంటున్నాడు అని చెప్పేసి ఇద్దరి దగ్గరికి తిప్పుతున్నారట. ఎవరు ఇద్దరి దగ్గర తిప్పేటటువంటిది? దేవుణ్ణి తపస్సు చేస్తున్నారు. ఎవరు తిప్పేది? ఇద్దరు దైవజనులు, పాస్టర్లు. ఎవరట తిప్పేది? పాస్టర్లు. ఇద్దరు బాగా తపస్సు చేసి భక్తి చేసి దేవుడు వరమిస్తానంటే, అగ ఆయన గారు ఏం అడిగారో కనుక్కొని నాకు చెప్పండి అని ఆయన గారి దగ్గర పోతే ఆయన అంటున్నాడట, ఈయన గారి దగ్గర పోతే ఏనని ఇద్దరు దేవుణ్ణి అటు ఇటు తిప్పుతూ ఉన్నారట. ఇక చివర తట్టుకోలేక మీకు ఏం కావాలో చెప్పండి అని అంటే ఒక పాస్టర్ అన్నాడట, మరి నాకు ఒకటి ఇస్తే అతనికి ఎన్ని ఇస్తారు అన్నాడట. మరి ఆ పాస్టర్ దగ్గర పోతే ఆయన అన్నట, ఆయనకు ఒకటి ఇస్తే నాకు రెండు ఇవ్వమని కోరిండట. ఈ పాస్టర్కి కారు అవసరం ఉందనుకోండి, కారు అడిగితే ఇంకో పాస్టర్కి ఎన్ని కార్లు కావాలా? 2 కార్లు కావాలి. ఈ పాస్టర్కి ఇల్లు కావాలని అడిగితే ఇంకో పాస్టర్కి ఎన్ని కావాలా? 2 ఇల్లు కావాలా. అంటే డబ్బులు వస్తున్నాయి కదా ఆయనకి అని చెప్పేసి ఈ పాస్టర్ అన్నాడట, అయ్యా నువ్వు ఖచ్చితంగా ఇస్తావు అట్లనే అని అంటే, ఇస్తానయ్యా తప్పకుండా, నేను మాట తప్పినటువంటి దేవుడిని కదా, నేను నమ్మకమైనటువంటి వాడిని కదా, ఖచ్చితంగా మాట తప్పకుండా నేను ఇస్తానని అన్నాడట. ఇస్తానంటే ఈ పాస్టర్ అడిగిండట, అయ్యా అయితే నాకు నాకు కారు వద్దు, నాకు ఇల్లు వద్దు, నాకు బంగారం వద్దు, ఎండొద్దు, ఏమొద్దు, కానీ నాకు ఒక కన్ను తీసేయమని అన్నాడట.
కన్ను తీసేయమన్నాడట పాస్టర్ గారు. కన్ను తీసేయమంటే ఇంకో పాస్టర్కి ఎన్ని కన్ను పోవాలి ఇప్పుడు? 2 కళ్ళు పోవాల. అంటే దైవజనులు కూడా ఏం కోరుకుంటున్నారంటే నష్టం కలిగేటటువంటి విధంగా కోరుకుంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్యంలో దావీదైనటువంటి భక్తుడైనటువంటి దావీదు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? యెహోవా వద్ద నేను ఒక వరము అడిగి తిని దానిని నేను వెతుకుతున్నాను. దేవుని దగ్గర వరం అడిగి వెతుకుతున్నారట. మన కోరికలు ఎట్లా ఉంటాయి అంటే వింతగా ఉంటాయి. అందుకే మనం అనుకుంటాం, ఏమంటాం తెలుసా? నేను పట్టిందల్లా ఏం కావాలా? బంగారం కావాలంట. ఇంకొక భక్తుడు తపస్సు చేసినాడు దేవునికి. తపస్సు చేసి, బాగా తపస్సు చేసి భక్తిలో ఉండి నిమగ్నం అయిపోయి దేవుణ్ణి అడిగిండట. ఏం అడిగిండు తెలుసా? అందరికి ఆస్తులు ఉన్నాయి, ఐశ్వర్యాలు ఉన్నాయి, గొప్ప గొప్ప ఇళ్ళు ఉన్నాయి, అంతా బాగుంది, మరి నా జీవితం ఏం బాగలేదు, నేను పేదవాడిగా ఉండిపోయాను, నాకేం కావాలో తెలుసా? నేను ఏది పట్టుకుంటే అది బంగారం కావాలని కోరుకుండట. మరి ఏది పట్టుకుంటే అది బంగారం కావాలని కోరుకుంటే మంచిలు తాగుదాం అనుకొని ఆ లోటాను పట్టుకునేసరికి లోటా బంగారం అయిపోయింది. అన్నం తిందామని అన్నం కలుపుతుంటే బంగారం అయిపోయింది. ఇక చివరకు తట్టుకోలేక పిల్లల దగ్గరకు వస్తుంటే వాళ్ళు పట్టుకుంటే వాళ్ళు బంగారం అయిపోతారని రావద్దు రావద్దు అని పారిపోతుండట. పారిపోయి దేవుడి దగ్గరకు పోయి మళ్ళీ అంటున్నట్టు, దేవుడా నాది బుద్ధిహీనత అయింది, నాది పొరపాటు అయింది, నేను పట్టుకుందల్లా బంగారం అయితే నేను బ్రతకలేనయ్యా, నన్ను క్షమించాయా, నాకు బంగారం వద్దు ఏమొద్దు, నాకు ఎప్పట్లాంటి జీవితం అయ్యి నాకు ఆనందంగా ఉందా, హాయిగా ఉంది, నాకున్న దాంట్లోనే కడుపార తింటున్నా, కంటార నిద్రపోతున్నానయ్యా, నాకెందుకు ఈ బంగారం అని తర్వాత దేవుణ్ణి బ్రతిమలాడుకుండట. అంటే మానవుని యొక్క కోరికలు ఈ విధంగా వింతగా రకరకాలుగా ఉంటూ ఉన్నాయి. కానీ భక్తుడైనటువంటి దావీదు అంటున్నటువంటి మాట, నేను యెహోవా యొద్ద ఒక వరం అడిగాను, దానిని నేను వెతుకుతున్నాను. ఏంటా వరం? యెహోవా ప్రసన్నతను చూడాలని. ఈ ఒక్క వరంలోనే 3 విషయాలు రాయబడి ఉన్నాయి. ఏంటనంటే మొదటగా యెహోవా ప్రసన్నతను చూచుటకు. ప్రసన్నత అనగా దేవుని యొక్క ముఖకాంతి. అందుకే 90వ కీర్తనలో చూస్తే, 90వ కీర్తన 8వ వచనంలో చూడండి ఏం రాయబడి ఉందో.
ముఖకాంతిలో నా రహస్య పాపములు కనబడు.
దేవునికి స్తోత్రం. 90వ కీర్తన 8వ వచనంలో ఏం మాట ఉందనంటే, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుతూ ఉన్నాయి. మనకు తెలియకపోవచ్చు, నేను చేసినటువంటి పాపం మీకు తెలియకపోవచ్చు, మీరు చేసినటువంటి పాపం నాకు తెలియకపోవచ్చు. కానీ మన దేవుడు సర్వాంతర్యామి, సర్వాన్ని చూస్తున్నటువంటి దేవుడు, ఆయనకు అన్నీ తెలుసు కనుక ఏమంటుంది తెలుసా? భక్తుడైనటువంటి దావీదు ఏమంటున్నాడు, ఆ మోషే భక్తుడు ఏమంటున్నాడు తెలుసా? నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుతున్నాయి. మరి ఎందుకు కోరుకున్నాడు దావీదు దేవుని ప్రసన్నత, దేవుని ముఖకాంతిని ఎందుకు కోరుకున్నాడంటే, తన లోటు, తనలో ఉన్నటువంటి లోపాలు, తనలో ఉన్నటువంటి పాపాలు తనకు తెలియదు కనుక దేవుని ప్రసన్నత చూస్తే, దేవుని ముఖకాంతి చూస్తే తన పాపాలు కనిపిస్తాయి కనుక ఆ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టాలని, అప్పుడు దేవుని కనికరం పొందుకుంటాడని దావీదు మొదటగా దేవుని ప్రసన్నతను కోరుకున్నాడు. అందుకే దావీదు అంటాడు కదా, 51వ కీర్తన 4వ వచనంలో, దేవా నీకు కేవలం విరోధముగా నేను పాపం చేశానంటాడు. పాపం చేశాడు, తన పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు, తన పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు దావీదు. మరి దేవుని సన్నిధిలో దేవుని ప్రసన్నతను మనం కోరుకునేటటువంటి వారిగా ఉండాలి. మన రహస్య పాపములు, మనకు తెలియకుండా చేసినటువంటి పాపములు దేవుని సన్నిధిలో దావీదులాగా ఒప్పుకోగలిగితే, దేవుని యొక్క వాక్యంలో ఉంది, సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని యొక్క కనికరాన్ని పొందుతాడని రాయబడి ఉంది. దావీదు దేవుని యొక్క కనికరాన్ని పొందుకోవటానికి కారణం, దావీదు తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాడు. దేవుని ముఖ కాంతిని కోరుకున్నాడు, దేవుని ప్రసన్నతను కోరుకున్నాడు. రెండో విషయాన్ని కూడా మనం గమనిస్తే ఏముందో తెలుసా? రెండో విషయం, ఆయన ఆలయములో ధ్యానించుటకు, దేవుని ఆలయములో ధ్యానించుటకు.
ఆలయంలో ధ్యానించు
మరి దేవుని యొక్క ఆలయములో ధ్యానిస్తే ఏం జరిగిద్దట? మొదటి కీర్తన 2వ వచనంలో ఉందో చూడండి. మొదటి కీర్తన 2వ వచనం, మొదటి కీర్తన 2వ వచనం.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
దేవునికి స్తోత్రం. ఏం చేయాలట? దివారాత్రములు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తే ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు ఆశీర్వదించబడతారు. అతడు ఎట్టుంటాడట? అతడు నీటి కాలవ యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చేటటువంటి చెట్టులాగా ఉంటాడు. ఫలించేటటువంటి చెట్టులాగా, ఆశీర్వదించబడినటువంటి జీవితం, అభివృద్ధి చెందినటువంటి జీవితం, వర్ధిల్లేటటువంటి కుటుంబం లాగా ఉంటాడు. అందుకే దావీదు దేవుని ప్రసన్నతను కోరుకున్నాడు. రెండో విషయాన్ని మనం గమనిస్తే ఏముందో తెలుసా? ఆయన ఆలయంలో ధ్యానించటానికి కోరుకోండి. ఎందుకు కోరుకోండి తెలుసా? అతడు అట్ట దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేటటువంటి వాడు నీటి కాలవ యోరన నాటబడిందై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చేటటువంటి చెట్టులాగా, ఫలించేటటువంటి చెట్టులాగా ఉంటాడు. ఫలించేటటువంటి చెట్టును చూస్తే ఎట్లుంటుంది? అబ్బా, ఇన్ని కాయలు కాసినని దారిని పోయేవాళ్ళు కూడా ఏం చేస్తారు? ఆ చెట్టుకెళ్ళి చూస్తారు, ఆ ఫలాలను చూసి సంతోషిస్తారు.
అదే రీతిగా దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం కూడా మన జీవితంలో ఫలించాలి. దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది, మీరు ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. మనం ఫలిస్తే, మనం అభివృద్ధి చెందితే, మనం ఆశీర్వదించబడితే దేవునికి మహిమ కలిగిద్ది. మరి దేవునికి మహిమ కలగాలి అని అంటే, మనం ఫలించాలంటే, మనం అభివృద్ధి చెందాలంటే, మనం ఆశీర్వదించబడాలంటే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవునికి మహిమ కలుగును కాక. మూడో విషయాన్ని కూడా మనం గమనిస్తే ఏముంది మూడో విషయం?
నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
నా జీవిత కాలమంతయు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని మనం గమనిస్తే దావీదు ఏం కోరుకుండట? నా జీవిత కాలమంతయు నేను దేవుని మందిరములో నివసింపగోరుచున్నాను. దేవుని సన్నిధిలో నివసింపగోరుచున్నాడు. ఏముంది దేవుని సన్నిధిలో? దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. 16వ కీర్తన 11వ వచనంలో చూడండి ఏం రాయబడి ఉందో. 16వ కీర్తన 11వ వచనంలో ఏం రాయబడి ఉందో చూడండి. జీవ మార్గములు నీవు నాకు తెలియజేయుచున్నావు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు.
ఏం కలదట దేవుని సన్నిధిలో? జీవ మార్గములు తెలియజేయచ్చు ఉన్నావు. ఎలా బ్రతకాలో, ఎలా దేవుని రాజ్యానికి వారసులు కావాలో దేవుని సన్నిధిలో తెలియజేయబడుతూ ఉన్నాయి. అందుకే అంటుండు, నీ సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషం కలదని అంటాడు. అందుకే భక్తుడు పాట రాసిండు, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషమే కలదు, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషమే కలదు, నీ దక్షిణహస్తము నాతో నుండా, నీ దక్షిణహస్తము నాతో నుండా, నమ్మి సాగిపోదును, నమ్మి సాగిపోదును నా జీవితయాత్రలో. ప్రభువా నీ పాదమే శరణు, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయమే లేదు. ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయమే లేదు నా జీవితయాత్రలో. పలువిధ శోధన కష్టములు ఆవరించుచుండగా, పలువిధ శోధన కష్టములు ఆవరించుచుండగా, కరుగాకయున్న నా హృదయమును కదలక కాపాడుము. కదులాకాయున్న నా హృదయమును కదులాక కాపాడుము. నా జీవిత యాత్రలో ప్రభువా నీ పాదమే శరణం, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయమే లేదు నా జీవిత యాత్రలో. దేవునికి స్తోత్రం. ఏముందట దేవుని సన్నిధిలో? సంపూర్ణమైనటువంటి సంతోషం ఉంది. నీ జీవితంలో సంతోషం లేదా? సమాధానం లేదా? ఆరోగ్యం లేదా? నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి దావీదులాగా ప్రార్థించగలిగితే నీకున్నటువంటి ప్రతి విధమైన సమస్య నుండి నా దేవుడు నిన్ను విడిపించి నిన్ను రక్షించి నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలిగినటువంటి దేవుడు. అందుకే దావీదు నా జీవిత కాలమంతయు యెహోవా సన్నిధిలో నేను నివసింపగోరుచున్నాను. ఎందుకు కోరుచున్నాడంటే దేవుని సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషం ఉంది, ఆశీర్వాదం ఉంది, ఆరోగ్యం ఉంది, ఆనందం ఉంది, ఐశ్వర్యం ఉన్నది. ఆయన సన్నిధి, సన్నిధి అనంటే నిధి, సా అంటే మంచి, నిధి అనంటే అన్నీ ఉన్నటువంటి. అందుకే దేవుని సన్నిధి అని అంటారు. దేవుని సన్నిధిలో ఏమున్నాయి? సంతోషం ఉంది. దేవుని సన్నిధిలో ఆరోగ్యం ఉంది. ఒకసారి ఆ పేతురు యోహాను శృంగారం అనేటటువంటి దేవాలయంలోకి వస్తున్నారు. అపోస్తుల కార్యం 3వ అధ్యాయంలో రాయబడి ఉంది. శృంగారం అనేటటువంటి దేవాలయంలోకి వస్తుంటే ప్రతిరోజు కుంటివాడు, నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు ఆ శృంగారం అనేటటువంటి దేవాలయం దగ్గర మెట్ల దగ్గర కూర్చొని అడుక్కునేటటువంటి వాళ్ళు, తెల్లని వస్త్రాలు వేసుకొని దేవదూతల్లాగా పేతురు యోహానులు దేవుని మందిరంలోకి వస్తూ ఉంటే వారిని అడుక్కోవటానికి వారి వైపు తేరి చూస్తూ ఉన్నాడు ఈ కుంటివాడు. తేరి చూస్తున్నటువంటి సమయంలో వారు చూసి ఏమన్నారు తెలుసా? అయ్యా, మీకు ఇవ్వటానికి మా దగ్గర ఎండి బంగారం ఏమీ లేవు, కానీ యేసు ప్రభు వారి నామములో నువ్వు లేచి నడవని అతను కుడి చేయి పట్టుకొని లేవనెత్తితే ఏమైందో తెలుసా? వాడు దిగ్గున లేచి వారి వెంట వెళ్ళి దేవుని స్తుతించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. అంటే తనకున్నటువంటి బలహీనత, తనకున్నటువంటి సమస్య దేవుని మందిరం మెట్ల దగ్గర ఉండి దైవజను వైపు చూస్తుంటే అద్భుత కార్యాలు జరిగాయి, గొప్ప కార్యాలు జరిగాయి, స్వస్థత కార్యాలు జరిగాయి. ఎన్నడూ నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ కుంటివాడు నడవసాగి దేవుణ్ణి మహింపరిచాడు. మరి దేవుని మందిరపు మెట్ల దగ్గరే ఇటువంటి అద్భుతం జరిగితే, ఇటువంటి గొప్ప కార్యం జరిగితే దేవుని సన్నిధిలో ఇంకెన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి.
ఆలోచించండి నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. దేవుని యొక్క వాక్యంలో ఉంది, నీ మందిరములో మేలుల చేత మమ్మలను తృప్తిపరిచేదవని రాయబడి ఉంది. 84వ కీర్తన 10వ వచనంలో కూడా ఏముందో తెలుసా? ఏముందనంటే, నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టము. దేవుని మందిరంలో గడపటం శ్రేష్టం. కానీ దేవుని సన్నిధిలో ఒక్కరోజు కూడా మనం గడపలేకపోతున్నాం. అందుకే శ్రేష్టమైనటువంటి జీవితాన్ని, అందుకే శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. ఆ భక్తుడు కోరుకున్నటువంటిది, నా జీవిత కాలమంతా కూడా నేను మందిరంలో నివసించాలని కోరుకుంటున్నాడు. ఎంత ప్రాధాన్యత ఇచ్చిండో దావీదు దేవుని మందిరానికి. అందుకే 122వ కీర్తన మొదటి వచనంలో అంటాడు, జనులు యెహోవా మందిరమునకు వెళ్ళుదము రండి అని నాతో చెప్పగా నేను సంతోషించింది అంటాడు. జనులట ఆయనతో మందిరానికి పోదాం రండి అని చెబితే దావీదు సంతోషిస్తుండట. దేవుని మందిరంలో సంతోషం, దేవుని మందిరంలో సమాధానం, దేవుని మందిరంలో ఆరోగ్యం, దేవుని మందిరంలో ఆశీర్వాదం, నువ్వు పరలోకానికి వెళ్ళేటటువంటి మార్గాన్ని తెలియజేసినటువంటిది దేవుని మందిరం. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ శృంగారం అనేటటువంటి దేవాలయం దగ్గర మెట్ల దగ్గర అద్భుతం జరిగింది, స్వస్థత కార్యం జరిగింది. మరి మందిరం ముందే అటువంటి కార్యం జరిగితే మందిరంలో ఇంకెన్ని కార్యాలు జరుగుతాయి? అన్న అనేటటువంటి స్త్రీ మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించి తనకున్నటువంటి సమస్యను దేవునికి విన్నవించుకొని దేవునికి తెలియపరిచి కన్నీళ్లు విడిచి హృదయపూర్వకంగా ఆమె ప్రార్థన చేస్తే దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని, ఆ జ్ఞాపకం చేసుకోవటానికి ముందుగా ఆమె కన్నీళ్లు విడిచి హృదయాన్ని కుమ్మరించడమే కాదు, ప్రార్థన చేయటమే కాదు, మొక్కుబడి కూడా చేసుకున్నది. ఆమె మొక్కుబడి కూడా చేసుకుంది. దేవుడా, నాకు సంతానం లేదయా, నువ్వు నాకు ఒక సంతానాన్ని ఇస్తే నేనేం చేస్తానో తెలుసా, మీ పరిచర్య నిమిత్తం నేను ప్రతిష్ఠిస్తానని మొక్కుబడి చేసుకుంటే దేవుడు ఆమె కన్నీళ్లు చూసి, ఆమె ఏడుపును చూసి, ఆమె బాధను చూసి ఆమెను జ్ఞాపకం చేసుకొని మంచి కుమారుడిని అనుగ్రహిస్తే ఆ కుమారుడిని కొంచెం పెద్ద అయిన తర్వాత దేవుని పరిచర్య నిమిత్తం ప్రతిష్ఠించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నా. ఆమె దేవుని సన్నిధికి వచ్చింది. ఆమెకున్నటువంటి సమస్య పోవటానికి, ఆమెకున్నటువంటి లోటు తీర్చబట్టడానికి, ఆమెకున్నటువంటి కోరిక నెరవేర్చబట్టడానికి దేవుని సన్నిధికి వచ్చి మోకాళ్ళుని కన్నీళ్లు విడిచి తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. దేవుని సన్నిధిలో ఆమెకున్నటువంటి లోటు పోయేసరికి ఇప్పుడేమొచ్చింది? సంతోషం వచ్చింది, ఆనందం వచ్చింది, ఆశీర్వాదం వచ్చింది. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, ఎందుకనంటే ఆమెకున్నటువంటి సమస్య పోయింది. మరి మనం కూడా అటువంటి హ్యాపీగా, సంతోషంగా, సమాధానంగా ఉండాలంటే నీ జీవితంలో ఏదైనా సమస్య, ఏదైనా ఇబ్బంది, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధ, ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్య నీ జీవితంలో ఉన్నట్లయితే ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి నీవు, నేను నా జీవిత కాలమంతయు దావీదులాగా దేవుని సన్నిధిలో నివసించాలని కోరుకుంటున్నాను అని ఒక మంచి నిర్ణయం తీసుకోగలిగితే, అన్నాను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకొని నీకున్నటువంటి ప్రతి విధమైన సమస్యను, నీకున్నటువంటి ఇబ్బందిని, నీకున్నటువంటి అనారోగ్యాన్ని, నీకున్నటువంటి అప్పుల భారాన్ని, నీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను, నీకున్న ప్రతి విధమైన అనారోగ్య సమస్యను దేవుడు తొలగించి స్వస్థత ఆశీర్వాదాలను అనుగ్రహించేటటువంటి దేవుడు. అందుకే కదా దావీదు కోరుకున్నాడు, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నాను అంటూ ఉన్నాడు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, 84వ కీర్తన 4వ వచనంలో ఏముందో తెలుసా? నీ మందిరంలో నివసించు వారందరూ ధన్యులు అని రాయబడి ఉంది. మరి దేవుని మందిరంలో నివసించాలని, దేవుని మందిరంలో ఉండాలని కోరుకుంటే దేవుని మందిరంలో ప్రశాంతత, దేవుని మందిరంలో ఆరోగ్యం, దేవుని మందిరంలో ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహిస్తాడు. కనుకనే ఇంక దేవుని మందిరంలో ఏం జరిగిద్దో 18వ కీర్తన 6వ వచనంలో ఏమంటాడు తెలుసా? ఆయన తన ఆలయంలో ప్రార్థన ఆలకించి అంగీకరించును అని రాయబడి ఉంది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తేనట దేవుడు ఆలకించి అంగీకరించేటటువంటి దేవుడు, జవాబిచ్చేటటువంటి దేవుడు. నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని వాగ్దానం చేసినటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు మన దేవుడు, మాట తప్పనటువంటి దేవుడు మన దేవుడు. అందుకే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం, దేవుని సన్నిధిలో అద్భుతం జరిగింది, గొప్ప కార్యం జరిగింది. కుంటివాడు లేచి నడిచి గంతు లేచి దేవుణ్ణి మహింపరిచినట్లుగా చూస్తున్నాం. అన్న తనకున్నటువంటి సమస్య లోటును తీర్చుకుంది దేవుని సన్నిధిలో హృదయాన్ని గుమ్మరించి ప్రార్థన చేసి సంతాన భాగ్యాన్ని పొందుకుంది. అదే రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే రెండవ రాజుల గ్రంథం 19 అధ్యాయం 14వ వచనంలో చూస్తే ఆ సన్హెరీబ్ అనేటటువంటి అస్సూరు రాజు ఇశ్రాయేలీల దేశం మీదకి వచ్చి ఆ హిజ్కియాతో యుద్ధం చేయటానికి వస్తే హిజ్కియా ఏం చేసాడు తెలుసా? యూదారాజు హిజ్కియా, యూదారాజు ఆ దేశం మీదకి వచ్చి ఏమంటాడు తెలుసా? నువ్వు నమ్ముకున్నటువంటి నీ దేవుని చేత నువ్వు మోసపోతున్నావు, నీ దేశం మీదకి నేను యుద్ధానికి వస్తున్నా అని ఒక ఉత్తరం రాసి ప్రగల్భాలు పలికి గొప్పగా మాట్లాడి ఉత్తరం రాసి దూతల చేత పంపిస్తే ఆ హిజ్కియా ఏం చేసిండో తెలుసా? ఆ ఉత్తరాన్ని తీసుకొని దేవుని మందిరంలో పరిచి, యుద్ధ సైన్యాన్ని సమకూర్చుకోలేదు కానీ దేవుని మందిరంలో పరిచి ప్రార్థన చేసిండు. దేవుడా, అగో ఫలాని రాజు, అస్సూరు రాజు, సన్హెరీబ్ అనేటటువంటి రాజు మా దేశం మీదకి యుద్ధానికి వస్తుండో, నీవు నమ్ముకున్న దేవుని చేత నువ్వు మోసపోతావని నాతో అంటున్నాడు, మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు దేవుడా అని దేవుని సన్నిధిలో ఆ ఉత్తరాన్ని పరిచి మోకరించి ఆ హిజ్కియా రాజు ప్రార్థన చేస్తే ఏం చేసింది తెలుసా? దేవుడు గొప్ప కార్యం చేసిండు. దేవునికి స్తోత్రం. ఏంటా గొప్ప కార్యం అని అంటే చూడండి, దేవుని యొక్క వాక్యంలో, దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. చూడండి, రెండవ రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయం, 19వ అధ్యాయం. దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆయన దేవుని మందిరంలోకి వెళ్ళి 14వ వచనం చూడండి ఏముందో.
హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి
హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరములోనికి పోయి,
యెహోవా మందిరంలోని యెహోవా సన్నిధిని దాన్ని విప్పిపరిచి
దేవునికి స్తోత్రం. ఏం చేసినట్టు హిజ్కియా? ఉత్తరం తీసుకొని దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరంలో పరిచి
యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను.
యెహోవా సన్నిధిలో ఇట్లని ప్రార్థన చేశాను.
యెహోవా, కెరూబుల మధ్యన
యెహోవా, కెరూబుల మధ్య నివసించున్న ఇశ్రాయేలీయుల దేవా, భూమి ఆకాశములను కలగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు.
భూమి ఆకాశములను లోకమందున్న సకల దేవుడవై ఉన్నావు. యెహోవా, చెవియొగ్గి ఆలకింపుము.
యెహోవా, దేవునికి స్తోత్రం. దేవుడా, నువ్వు చెవి యొగ్గి ఆలకింపు, సకల దేశములకు నువ్వు దేవుడు అయి ఉన్నావు అని హిజ్కియా ఉత్తరం తీసుకొని పరిచి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఏమంటాడనంటే 35వ వచనం చూడండి. 35వ వచనం,
ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి
ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి
అష్షూరు వారి దండుపేటలో చొచ్చి
అష్షూరు వారి దండుపేటలోకి వచ్చి 1,80,000 మందిని హతము చేసెను.
వారి 1,80,000
దేవునికి స్తోత్రం. యుద్ధం చేసిండా దావీదు? క్షమించండి, హిజ్కియా యుద్ధం చేసిండా? యుద్ధం చేయలేదు. సైన్యాన్ని సమకూర్చుకుండా? సమకూర్చుకోలేదు. ఎవరి మీద ఆధారపడడం? దేవుని మీద ఆధారపడడం. దేవుని సన్నిధిలో ఉత్తరం తీసుకొని వచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టిండు. సమస్త దేశములకు దేవుడు వై నా దేవా, అయ్యా నా చెవి యొగ్గి నా ప్రార్థన ఆలకించు. అగో అష్షూరు రాజు నా మీద యుద్ధానికి వస్తున్నాడు, నేనైతే యుద్ధం చేసేటటువంటి వాడిని కాదు, నేను నీ మీద ఆధారపడ్డాను, నువ్వు నాకు సహాయం చేయవని ఆ ఉత్తరం పరిచి ప్రార్థన చేస్తే ఆ రాత్రేనట అష్షూరు దండుపేటలోకి
యెహోవా దూత.
యెహోవా దూతలు, దేవుని దూతలు వచ్చి 1,85,000 మందిని హతం చేశారు. వాళ్ళకి ఏమైందో తెలుసా? ఏమైందట? అయోమయం అయిపోయింది. ఏంటి పరిస్థితి? తెల్లారేసరికి మృతదేహాలు కనపడుతున్నాయి. ఒక్కళ్ళ ఇద్దరా? 1000 మందిరా? 10,000 మందిరా? 1,85,000 మందిరి ఒక్క రాత్రే చనిపోతే వాళ్ళకి అయోమయం అయిపోయింది. ఏం అర్థం కాలేదు. ఇంకేం జరిగిందో తెలుసా? 37వ వచనం చూడండి, ఏం రాయబడ్డదో. 37వ వచనం.
అతడు నిస్రోకు అను తన దేవత మందిరముకు పంపుచుండగా అతని
అద్రమెలెకును షెరెజెరును ఖడ్గముతో అతను చంపి ఆరారాతు దేశంలో తప్పించుకొని పోయిరి. దేవునికి స్తోత్రం. ఎవరైతే ఉత్తరం రాసి ప్రగల్భాలు పంపి నువ్వు దేవుని చేత మోసపోతున్నావని మాట్లాడినటువంటి అస్సూరు రాజు సన్హెరీబు రాజు, అతను కుమారులైనటువంటి ఇద్దరు కుమారులు ఏం చేశారట? అతన్ని పట్టుకొని చంపారట. పట్టుకొని చంపితే ఏం జరిగిందట? పట్టుకొని చంపి ఆరారాత్ దేశంలో తప్పించుకొని పోయిరి. అప్పుడు అతని కుమారుడైన యెహర్సదోను అతనికి మారుగా రాజాయను. దేవునికి స్తోత్రం. చూడండి ఎంత గొప్ప కార్యం జరిగిందో. యుద్ధం చేయలేదు ఆయన. ఏం చేసిండు ఆయన? ప్రార్థన చేసిండు. ఎక్కడ చేసిండు ప్రార్థన? దేవుని సన్నిధిలో చేసిండు. మరి దేవుని సన్నిధిలో ఇంత గొప్ప భాగ్యం ఉంది, గెలవటానికి అవకాశం ఉంది, విజయం సాధించే భాగ్యం ఉంది. అందుకే కదా హిజ్కియా రాజయ్యుండి కూడా యుద్ధానికి వస్తున్నంటే సైన్యాన్ని సమకూర్చుకోవాలి. ఏం చేసిండట? దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసిండట. మరి మనమైతే ఏం చేస్తాం? మనకి ఎటువంటి సమస్య ఉన్నా దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి దేవుడిని అడగం, మన ప్రయత్నాలు చేస్తాం. మరి మన ప్రయత్నాలు ఫలిస్తాయా? ఫలించకపోతే చివరి దశలో వస్తారనమాట. బైబిల్లో ఒక ఆవిడ ఎప్పుడు వచ్చింది తెలుసా? ఆస్తి అంతా పోయిన తర్వాత ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో దేవుని దగ్గరకు వచ్చి దేవుని వస్త్రపు చెంగుని ముట్టుకుంది, తన ఆస్తిని అంతా ఖర్చు చేసుకుంది. మరి మనం కూడా ఆ రీతిగానే ఉన్నామేమో. అందుకే నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా, ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది ఉన్నా, చదువులో వెనకబడ్డా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నువ్వు దేవుని సన్నిధికి వచ్చి మోకరించి దేవుడిని అడగగలిగితే అన్నా ప్రార్థన ఆలకించి జవాబిచ్చినటువంటి దేవుడు, కుమారునిచ్చినటువంటి దేవుడు, అదే రీతిగా కుంటివాడిని బాగు చేసినటువంటి దేవుడు, హిజ్కియాను విజయ పదంలో నడిపించినటువంటి దేవుడు, నిన్ను నన్ను కూడా విజయ పదంలో ప్రతి విషయంలో ఆశీర్వదించేటటువంటి దేవుడు. అందుకే కదా దావీదు దేవుని దగ్గర వరం అనుకున్నది. మొట్టమొదట అడుక్కున్నటువంటి వరం ఆయన ప్రసన్నతను చూడాలని, రెండో వరం ఆయన సన్నిధిలో ధ్యానించాలని, మూడో వరం దేవుని మందిరంలో నివసించాలని. అందుకే దేవుని మందిరంలో నివసించాలని మనం కోరుకుందాం. దేవుని మందిరంలో నివసిద్దాం. దేవుని సన్నిధిలో మనకున్నటువంటి సమస్యను దేవునికి విజ్ఞాపన పూర్వకంగా తెలియజేద్దాం. దేవుని చేత జవాబు పొందుకుందాం. దేవుని చేత ఆశీర్వదించబడదాం. అట్టి దేవుని ఆశీర్వాదం దేవుడు మనకందరికీ అనుగ్రహించాలని దేవుని సేవకునిగా నేను కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు ఇట్టి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మనందరినీ దీవించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.